మనమందరము కూడా పాపాత్ములమే. జన్మ, కర్మ, క్రియ పాపాలున్నాయి. పాపములోనే జీవించి, పాపములోనే పుట్టి, పాపములోనే జీవించి, పాపములోనే ఉండి మరణించినట్లయితే ఆ ఆత్మ నిత్య నరకానికి వెళ్తుంది. కాబట్టి మనం అందరము పాపాత్ములమే. అందుకే దేవుడు మానవులమైనటువంటి మనల్ని ప్రేమించి మన యొక్క పాప శిక్ష అంతా కూడా తాను భరించి మన యొక్క విలువైనటువంటి ఆత్మని దైవరాజ్యానికి చేర్చడానికే ఆయన 2024 సంవత్సరాల క్రితం మానవుడిగా యేసు క్రీస్తుగా శరీరధారిగా ఈ లోకంలోనికి వచ్చి నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నా ద్వారానే పరలోకము అని యేసు ప్రభు వారు చెప్పారు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, యేసుక్రీస్తులోని మన యొక్క విలువైన ఆత్మకు నస్పరము కానటువంటి ఈ ఆత్మ రక్షణ అనేది ప్రభువులోనే కలుగుతుంది. అటువంటి ప్రభువుని మీ ముందుంచాలని మేము మీ వద్దకు వచ్చాం. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఇంకా మీకు వివరాలు ఏమైనా కావాల్సి వస్తే బొబ్బిలిలో రంగరాయపురం రోడ్డు దగ్గర సత్యారావు గారి మిల్లు ఉంది. ఆ మిల్లుకి ఎదురుగానే బేతేలు ప్రార్థనా మందిరం ఉంది. ప్రతి ఆదివారం ఉదయం 9 గంటలకు యేసుక్రీస్తు యొక్క ఆరాధన జరుగుతుంది. ప్రతి గురువారం సాయంత్రం 7 గంటలకు ప్రార్థన జరుగుతుంది. మీరు వచ్చి ఆ దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటారని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాం.
ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఈ పాంచాలి గ్రామాన్ని ప్రేమించి ప్రభా, ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదని నీవు మమ్మల్ని నాయన నడిపించి నీ దాసుని ద్వారా ఇచ్చిన మాటలు బట్టి కూడా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ మాటలు ఎవరైతే విన్నారో వారి హృదయం కార్యం చేయండి ప్రభా. వారి యొక్క హృదయాలని తెరవండి ప్రభా, నీ సన్నిధికి నడిపించమని ప్రభా, ఈ గొప్ప కార్యం చేయమని వేడుకొని మా ప్రభుని ప్రియులోకి యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.